శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తొడ మీద పుట్టుమచ్చ ఉంటే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుట్టుమచ్చల శాస్త్రంలో తొడ మీద పుట్టుమచ్చ ఉంటే కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు కలుగుతాయని ప్రామాణికంగా చెప్పడం జరిగింది. పురుషులు ఎవరికైనా సరే కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు విశేష ధనవంతులవుతారు, సమస్త భోగభాగ్యాలు అనుభవిస్తారు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, ఆరోగ్యవంతులుగా ఉంటారని, అనారోగ్య సమస్యలని ఉండవని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే పురుషులకు ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే అటువంటి పురుషులు మాత్రం ఎక్కువగా బద్ధకం కలిగి ఉంటారని, పగలు నిద్రిస్తూ రాత్రిపూట సంచరించే వాళ్ళుగా ఉంటారని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి పురుషులు ఎవరికైనా సరే కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అందులోనూ సరిగ్గా తొడ మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే సాహసం ఉన్నటువంటి వృత్తుల ద్వారా డబ్బులు సంపాదిస్తారు, అడ్వెంచరస్ ఫీల్డ్స్లో డబ్బులు బాగా సంపాదిస్తారు. అలాగే తొడ మధ్య భాగంలో పురుషులకు పుట్టుమచ్చ ఉంటే భార్య వల్ల కానీ లేదా ఇతర స్త్రీల వల్ల కానీ విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందని కూడా పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే తొడకి మధ్య భాగంలో పురుషులకు పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళకి విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం ఎక్కువగా ఉంటుంది, అఖండ కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. అలాగే పురుషులకి కుడి తొడ మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే విదేశాల్లో విపరీతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ధనము సంపాదించే యోగం ఉందని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే స్త్రీలకు మాత్రం తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే చంచలమైనటువంటి మనస్తత్వం ఉంటుందని, మనస్సు అధీనంలో ఉంచుకోవాలని, స్నేహితుల వల్ల మోసపోయేటటువంటి అవకాశం ఉంటుందని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. పురుషులకు కుడి తొడ మీద, స్త్రీలకు ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ పుట్టుమచ్చ విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కానీ స్త్రీలకు మాత్రం చంచలమైన మనస్సు ఉంటుందని, మనస్సు నియంత్రణలో ఉంచుకోవాలని, పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఏ పుట్టుమచ్చ అయినా సరే ఆకుపచ్చ రంగులో ఉన్నా లేదా గోధుమ రంగులో ఉన్నా పసుపు రంగులో ఉన్న మంచి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అన్నిటికంటే గొప్ప పుట్టుమచ్చ తేనె రంగులో ఉన్న పుట్టుమచ్చ. తేనె రంగులో ఉన్న పుట్టుమచ్చ ఉంటే మాత్రం అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. నలుపు రంగులో ఉన్న పుట్టుమచ్చ మాత్రం పెద్దగా శుభ ఫలితాలను కలిగింపజేయదని పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి సులభమైన పరిష్కారాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.